హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఈవినింగ్ అవుతుంది. రాజ్ ఎంతసార్లు కాల్ చేసినా కావ్య మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయదు. ఏమైంది అని అడుగుతారు సుభాష్. తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది నాన్న అని అంటారు రాజ్. సరే వాళ్ళ కోసం మనం వెయిట్ చేద్దాం అని సుభాష్, ప్రకాష్, ధాన్యలక్ష్మి, అపర్ణాదేవి అందరూ ఇంకా హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. అనామిక మాత్రం ఛా, ఈ కావ్య ప్రతి పనికి ఇలాగే అడ్డుపడుతుంది. అసలు ఈ కావ్యకి నేను సంతోషంగా ఉండడం ఇష్టం లేదు, అందుకే అందుకే ఇలా చేస్తుంది అని మనసులో అనుకుంటూ చాలా బాధపడుతూ ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది అనామిక. రుద్ర అని అనామిక దగ్గరికి వస్తుంది. ఏంటి అనామిక ఫీల్ అవుతున్నావా అని అడుగుతుంది. మరి అవ్వనా ఆంటీ అని అంటుంది అనామిక. నాకు తెలుసు నువ్వు ఫీల్ అవుతావని, అయినా ఇలాంటివి ఇంకా నువ్వు ముందు ముందు చూడాల్సి వస్తుందిలే. ఎందుకంటే ఆ కావ్యకి నచ్చకుండా ఈ ఇంట్లో చిట్టి చీమ కూడా ఎంటర్ అవ్వదు. అలాంటిది నువ్వు మనిషివే ఇంటికి కోడలిగా వచ్చావు. అలాంటిది కావ్య ఊరుకుంటుందనుకుంటున్నావా? ఆలోచనలో పడుతుంది అనామిక. చూడనామిక, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ కావ్య ఏం చెప్తే దానికి తల ఊపాలి అని అంటుంది రుద్రాని. నెవరాంటీ, నేను ఎప్పుడూ అలా చేయను. ఎందుకంటే ఎప్పటి నుండో చిన్నప్పటి నుండి నాకు అలవాటు. నాకు నచ్చిందే నేను చేస్తాను. నాకు నచ్చిన వాళ్ళని ఇంకొకరి సొంతం అవ్వనివ్వను. ఇప్పుడు కూడా అదే పద్ధతి ఫాలో అవుతాను. ముందు కళ్యాణ్ కళ్యాణ్కి చెప్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనామిక. ఎస్, ఈ ఫైరే నాకు కావాలి, ఇప్పుడు ఇంట్లో అగ్గిరాజుకుంటుంది అని మనసులో అనుకుంటుంది రుద్రాని. ఈవినింగ్ అవడంతో ఇంకా అప్పుని డిశ్చార్జ్ చేస్తారు. కళ్యాణ్, కావ్య అప్పుని ఇంటికి తీసుకువస్తారు. కనకం వాళ్ళ ఫ్యామిలీ ఇంకా అలా అప్పుని చూస్తూ అప్పు అని చెప్పి పాపం తన్ని ఇంకా తన బెడ్రూమ్లో పడుకోబెడతారు. బయటికి వచ్చాక కళ్యాణ్తో, బాబు నిజంగా మళ్ళీ చెప్తున్నానని ఏమీ అనుకోకండి, మీ రుణం మేము ఎలా తీర్చుకోవాలో అర్థం కావటం లేదు అని అంటారు కనకం. ఆంటీ మీరు ఒక్క పని చేస్తే చాలు అని అంటాడు కళ్యాణ్. ఏంటి బాబు అది అని అడుగుతారు కృష్ణమూర్తి. ఇంకెప్పుడైనా మీ ఇంట్లో కానీ అప్పు కానీ ఎవరికైనా ప్రాబ్లం వస్తే మీరు ముందు నాకే కాల్ చేయాలి. ఎందుకంటే నేను మీ ఇంట్లో వాడిలాంటిదాన్ని ఆంటీ, కాబట్టి మీకేదైనా సమస్య వస్తే తీర్చడానికి నేను ఉన్నానని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఖచ్చితంగా నాకు కాల్ చేసి చెప్పాలి. పోనీ వదినకి చేశాకైనా నాకు చేయాలి, గుర్తుపెట్టుకోండి అని అంటాడు కళ్యాణ్. కళ్యాణ్ మంచితనాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కనకం, కృష్ణమూర్తి. సరేమ్మా నేను బయలుదేరుతాను, ఇప్పటికే చాలా లేట్ అయింది అని కళ్యాణ్ అండ్ కావ్య ఇద్దరూ ఇంకా కనకం వాళ్ళ ఇంటి నుంచి దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం ఎప్పుడెప్పుడు కళ్యాణ్ కావ్య వస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. కళ్యాణ్ కావ్య ఎంటర్ అవుతారు. వెంటనే ఇందిరాదేవి, అమ్మా కావ్య, అప్పుకిప్పుడు ఎలా ఉంది అని అడుగుతారు ఇందిరాదేవి. ప్రాణానికేమీ ప్రమాదం లేదు అమ్మమ్మగారు, తనని డిశ్చార్జ్ కూడా చేశారు, ఇంట్లోనే ఉంది, ఇప్పుడు రెస్ట్ తీసుకుంటుంది.
అని చెప్తారు కావ్య. హమ్మయ్యా అని అనుకుంటాడు రాజ్. అయినా ఒక్క ఫోన్ చేసి విషయాన్ని చెప్పొచ్చు కదా అని అంటారు అపర్ణాదేవి. ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అత్తయ్య అని అంటుంది కావ్య. అయినా నాకు ముందే తెలుసు ఈ పూజ ఆగిపోతుందని, ఎందుకంటే ఈ మహాతల్లి పూజ స్టార్ట్ అవ్వక ముందే దీపపు కుందని కింద పడేసింది కదా, అప్పుడే అర్థమైపోయింది అని అంటారు ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి ఈ మధ్య నువ్వు చాలా అంటే చాలా దురుసుగా మాట్లాడుతున్నావు. పాపం తన చెల్లికి యాక్సిడెంట్ అయింది, అక్కగా తను వెళ్ళి చూసి వచ్చింది. తను ఎంతో ప్రయత్నిస్తే తప్ప రాజ్కి కాల్ చేయలేదు. ఇప్పుడు తన సమస్య పరిష్కారం అయింది అని తను ఆనందించే లోపే ఎందుకు తనని సూటిపోటి మాటలతో మీరు అలా గుచ్చి తనని ఇబ్బంది పెడుతున్నారు అని అడుగుతారు ఇందిరాదేవి. అంతే అత్తయ్య, మీరు ఎప్పుడూ మా మాటకి విలువనివ్వరు అంతే కదా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. అపర్ణాదేవి కూడా అత్తయ్య పంతులు గారిని మళ్ళీ పిలిపించి ఒక మంచి ముహూర్తం చూపించండి అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి కూడా. కావ్య బాధపడుతూ తన రూంలోకి వెళ్ళిపోతుంది. రాజ్ కావ్య దగ్గరికి వెళ్తాడు. కళావతి అని అంటారు. ఇంకా ఏడుస్తూ ఉంటుంది కావ్య, కానీ కన్నీళ్ళు తుడుచుకొని వెంటనే రాజ్ కోసం వెనక్కి తిరుగుతుంది. ఏమండి, మీరు కళ్యాణ్ గారిని పంపించినందుకు చాలా thanks అని చెప్తుంది. కళావతి, నాకు తెలుసు నువ్వు ఎంతలా బాధపడుతున్నావో, ఎందుకు వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారో నాకు నిజంగా అర్థం కావట్లేదు. కానీ ఒక్క విషయం మాత్రం అర్థమైంది, ఈ విషయంలో నీకు ఎలాంటి తప్పు లేదని, అసలు నీ ప్రమేయం లేదని వీళ్ళందరి ముందు నిరూపించాలి. అలా నిరూపిస్తే కానీ మనం అనుకున్నది జరగదు, నీకు ఈ అవమానాలు తప్పవు. అసలు ఎందుకు ఇలా నిన్ను టార్గెట్ చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు అని అంటాడు రాజ్. ఏముందండి, అయినా అప్పు కళ్యాణ్ని ప్రేమించిందనే విషయం నాకు తెలీదు. తెలుసుంటే అప్పుకి నేను ముందే వద్దని చెప్పేదాన్ని. ఇప్పుడు ఇంతవరకు వచ్చింది, ఎవరైనా నాపైనే అనుమానపడతారు. నేను ఏమీ చేయలేదులేండి. ఇటువైపు భర్త ప్రేమకి దూరమయ్యాను, ఇంట్లో వాళ్ళ ప్రేమకు కూడా దూరమవుతున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. కళావతి ప్రాబ్లంకి ఏదో ఒక సొల్యూషన్ తీసుకురావాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అనామిక దగ్గరికి వస్తారు. అనామిక అని పిలుస్తారు. ఇంకా అలిగి పక్కకి వెళ్ళిపోతుంది అనామిక. అనామిక ఏమైంది అని అంటాడు కళ్యాణ్. కళ్యాణ్, నాకెందుకో నీ బిహేవియర్ నచ్చటం లేదు అని అంటుంది అనామిక. నేనేం చేశాను అని అంటాడు కళ్యాణ్. నువ్వు ఏం చేసినా చేయకపోయినా ప్లీజ్ నాతో కొన్ని రోజులు మాట్లాడద్దు అని పక్కకి వెళ్ళిపోతుంది అనామిక. అనామిక ఆగు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నేనేదో తప్పు చేశానంటున్నావు. నేనేం తప్పు చేశానో చెప్తేనే కదా నాకు అర్థమయ్యేది, ఎందుకు అలిగావు అని అంటాడు కళ్యాణ్. ఏంటి కళ్యాణ్, శుభమా అని సత్యనారాయణ వ్రతం పూజ చేస్తున్నాం, అలాంటిది నువ్వు సడన్గా లేచి వెళ్ళిపోతే ఏంటి అర్థం? ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఎవరికి దొరకదా, ఎవరికి ఉండదా? వాళ్ళ ప్రయత్నాలు ఏదో వాళ్ళు చేసుకునేవాళ్ళు, నువ్వెందుకు వెళ్ళడం అని అంటుంది అనామిక. అనామిక, నువ్వు ఇలా మాట్లాడతావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వదిన చాలామందిని అడిగి ట్రై చేసి ఎవ్వరూ దొరకకపోతేనే అన్నయ్యకి కాల్ చేసింది. అయినా ఇప్పుడు నేను బ్లడ్ ఇస్తే తప్పేముంది? ఒక మనిషికి సహాయం చేయడం, వాళ్ళ ప్రాణాల్ని కాపాడడం తప్ప అనామిక అని అంటాడు కళ్యాణ్. తప్ప అనటం లేదు కళ్యాణ్, కానీ మళ్ళీ నువ్వు అప్పుని కలిసి, అప్పు నిన్ను చూసి, మళ్ళీ తన ప్రేమ చిగురించి ఇవన్నీ చూసి తట్టుకునే శక్తి నాకు లేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు, నేను నా భర్తగా నిన్ను అనుకుంటున్నాను, నువ్వు నా భర్తగా అయ్యావు, నువ్వు నాకు మాత్రమే సొంతం అవ్వాలి, ఇంకెవ్వరి చూపు కూడా నీపై పడడం నాకు ఇష్టం లేదు అని అంటుంది అనామిక. ఓ అదా విషయం, నాకు ఇప్పుడు అర్థమైంది అనామిక. చూడు, అప్పుకి నా మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో నాకు తెలీదు, కానీ నాకు మాత్రం అప్పుపై ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అయినా నేను ఎప్పుడు ప్రేమించుతుంది నిన్నే అని అంటారు కళ్యాణ్. అయితే నేను చెప్పింది చేస్తావా అని అంటుంది అనామిక. ఏం చేయాలో చెప్పు అని అడుగుతాడు కళ్యాణ్. నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి, ఇంకా అప్పుని ఎప్పుడు కలవనని, చూడనని, తనతో మాట్లాడనని నాకు మాటివ్వు అని అంటుంది అనామిక. ఒక్కసారిగా షాక్ అవుతాడు కళ్యాణ్. అదేంటి, ఎందుకలా అడుగుతున్నావు అని అంటాడు. నేను చెప్పింది చేయి కళ్యాణ్, మళ్ళీ ప్రాణం పోసావు కరెక్టే, అప్పు నీ వల్లే బ్రతికింది, అదంతా ఓకే, మళ్ళీ తిరిగి తను నీ లైఫ్లోకి రాకూడదు, అందుకే తనని మాట్లాడనని, తనతో కలవనని నువ్వు నాకు మాట ఇవ్వు అని చెప్పి మాట తీసుకుంటుంది అనామిక. సరే మాటిస్తున్నాను, నేను ఇంకెప్పుడు అప్పుని కలవను, ఓకేనా అని అంటారు కళ్యాణ్. ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు అని చెప్పి ఇంకా అనామిక హ్యాపీగా ఫీల్ అవుతుంది కళ్యాణ్ని చూస్తూ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజ్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటారు. రాజ్ కోసం కావ్య కాఫీ తీసుకొని వస్తుంది. ఆ చెప్పడం మర్చిపోయాను, కళావతి నువ్వు కూడా నాతో పాటు ఆఫీస్కి రావాలి అని అంటారు రాజ్. ఆఫీస్కా, నేనెందుకండి అని అడుగుతుంది. అప్పుడే ఇంకా ధాన్యలక్ష్మి, అపర్ణాదేవి కూడా ఆశ్చర్యపోతారు. ఆ ఎందుకంటే ఆ డిజైన్స్, కొన్ని డిజైన్స్ కావాలని క్లయింట్స్ రిక్వెస్ట్ చేశారు కాబట్టి నువ్వు డిజైన్స్ వేయాలి, అందుకే నాతో ఆఫీస్కి రావాలి అని అంటాడు రాజ్. దానికి ఆఫీస్ వరకు ఎందుకు, ఇంట్లోనే డిజైన్స్ వేసి మీకు రేపు మార్నింగ్ కల్లా ఇచ్చేస్తాను అని అంటుంది కావ్య. నేను చెప్తున్నాను కదా ఆఫీస్కి రావాలని అని అంటాడు రాజ్. అప్పుడే అపర్ణ, అయినా ఆఫీస్కి రమ్మని ఎందుకురా తనని అంతలా ప్రెజర్ చేస్తున్నావు అని అడుగుతుంది అపర్ణ. మమ్మీ నేను చెప్తున్నాను కదా నాకు కళావతి ఖచ్చితంగా ఆఫీస్కి రావాలి అని అంటారు. అప్పుడే అపర్ణ, అయితే ఇంట్లో పనులని ఎవరు చేస్తారు అని అంటుంది అపర్ణ. వెంటనే ఇందిరాదేవి, ఏంటి అపర్ణ నువ్వు మాట్లాడేది? అంటే నీకు కోడలు ఇంట్లో పనులన్నీ చేయడానికి, అందరికీ వండి పెట్టడానికి, వండిన తర్వాత అన్నీ సదురుకోవడానికే కావాలా? అంతేకాని తను కంపెనీకి వెళ్ళి మన కంపెనీని ముందుకు తీసుకువచ్చి తను డిజైన్స్ వేయడానికి మాత్రం నిరాకరిస్తావు అంతేనా అని అంటుంది ఇందిరాదేవి. ఇందిరాదేవి మాటలకి సిగ్గు వేస్తుందన్నమాట అపర్ణాదేవికి. వెంటనే ధాన్యలక్ష్మి, అలా కాదు అత్తయ్య గారు, తను ఇంట్లో ఉండే అన్నీ చేస్తానంటుంది కదా, మళ్ళీ ఆఫీస్కి ఎందుకని అని అంటుంది ధాన్యలక్ష్మి. తను ఆఫీస్కి వెళ్ళాలి, తను వెళ్ళనన్నా నేను వెళ్ళమని చెప్తాను. అయినా నీకు కొత్తగా కోడలు వచ్చింది కదా ధాన్యలక్ష్మి, తనకి పని నేర్పించు, తనకి పని ఎలా చేయాలో చెప్పు. అన్ని పనులు నువ్వే దగ్గరుండి చేసి తనకి ఎలా చేయాలో నేర్పించు. అంతేకాని అందరూ కావ్యపైనే ఆధారపడడం కాదు. అమ్మ కావ్య, నేను చెప్తున్నాను, నువ్వు రాజ్తో కలిసి ఆఫీస్కి వెళ్ళు అని అంటారు. ఇంకా రాజ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే అమ్మమ్మగారు అని ఇంకా కావ్య కూడా రాజ్తో కలిసి ఆఫీస్కి వెళ్తుంది. అదంతా చూస్తున్న స్వప్న, అమ్మయ్యా ఇప్పుడు పాపం కావ్యకి వీళ్ళ టార్చర్ తప్పుతుంది. ఆ అత అత ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళి నా కోసం జ్యూస్ తీసుకురా అని వెళ్ళిపోతుంది స్వప్న. కళావతి I mean కల్ కావ్య అండ్ రాజ్ ఇద్దరు ఆఫీస్కి రీచ్ అవుతారు. ఇంకా అలా రాజ్ వెనకాలే నడుస్తూ వెళ్తూ ఉంటుంది కావ్య. ఏంటండి క్లయింట్స్ అన్నారు, డిజైన్స్ అన్నారు, నాకెవరు కనిపించడం లేదే అని అంటుంది కావ్య. నేనే అబద్ధం చెప్పాను అని అంటాడు రాజ్. అబద్ధం చెప్పారా, ఎందుకు అని అడుగుతుంది కావ్య. ఎందుకంటే నువ్వు ఇంట్లో ఉంటే మా పిన్ని, మమ్మీ, రుద్రాని అత్త వీళ్ళందరూ తలో మాట అంటున్నారు. అవన్నీ విని నువ్వు మనస్తాపం చెందే కంటే ఇక్కడ ఉంటేనే కాస్త రిలాక్స్డ్గా ఉంటావు, అందుకే తీసుకువచ్చాను అని ఇంక తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు రాజ్. కావ్య రాజ్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంకా అలా నా భర్త ఎంతైనా చాలా మంచివారు అని అనుకుంటూనే తనకైతే శ్వేత గుర్తుకొస్తుంది. శ్వేత గుర్తుకు వచ్చినప్పుడు మళ్ళీ చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. అసలు ఆవిడ ఎవరు, ఎందుకు మా ఆయనతో అంత క్లోజ్గా ఉంటుంది, అసలు వీరికి ఆవిడికి ఉన్న సంబంధం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. అప్పుడే రాజ్, కళావతి ఒకసారి రా అని చెప్పి పిలుస్తాడు. ఏంటి అని అంటుంది కావ్య. ఇప్పటివరకు బాగానే ఉన్నావుగా, ఇప్పుడేమైంది అని అంటారు. గతం తాలూకు గాయాలు గుర్తుకు వస్తున్నాయి, సరే చెప్పండి ఏం చేయాలి అని అంటుంది కావ్య. ఒకసారి ఈ డిజైన్స్ చూడు, ఈ క్లయింట్స్కి సెట్ అవుతాయా అని డిస్కస్ చేస్తూ ఉంటాడు కావ్యతో రాజ్. కావ్య కూడా ఇంకా అన్ని తన సజెషన్స్ అండ్ అడ్వైజెస్ అయితే ఇస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా ఒక ఫోన్ కాల్ వస్తుంది రాజ్కి. హలో, ఆ చెప్పు శ్వేత అని అంటాడు రాజ్. వెంటనే షాక్ అయిపోతుంది కావ్య. ఇంకా ఫోన్ మాట్లాడతాడనమాట రాజ్. వాట్, అవునా, నేను ఇప్పుడే వస్తున్నాను అని హుటాహుటిన బయలుదేరుతాడు రాజ్. ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది కళావతి. నువ్వు కూడా నాతో రా అని చెప్పి ఇంకా కావ్య అండ్ రాజ్ ఇద్దరు కలిసి కార్లో ఒక ప్లేస్కి బయలుదేరుతారు. అసలు ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతుంది కావ్య. అప్పుడే ఒక ప్లేస్లో ఆపుతాడనమాట రాజ్. ఇంకా వెంటనే కావ్య రాజ్ ఇద్దరు లోపలికి వెళ్తారు. అక్కడ శ్వేత ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. తను అని అంటుంది. శ్వేత శ్వేత ఏంటి పిచ్చి పని, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతాడు రాజ్. అంటే శ్వేత సూసైడ్ చేసుకుంటుందన్నమాట. ఇంకా కావ్య చాలా బాధపడుతుంది. అంటే వీరి కోసం తను అని అపార్థం చేసుకుంటుంది కావ్య. లేదు రాజ్, నేను బ్రతకాలనుకోవటం లేదు, నాకు బ్రతకాలనిపించటం లేదు అని ఏడుస్తూ ఉంటుంది. నేను చెప్పాను కదా నేను మాట్లాడతానని, అయినా నువ్వు ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతాడు రాజ్. అది కాదు రాజ్, నేను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా కావ్య అలా దూరం నుంచి అదంతా చూస్తూ ఉంటుంది. ఏమైంది అని అడుగుతుంది కావ్య. నేను నీకు చెప్తాను కళావతి, అసలు ఏం జరిగిందంటే అని చెప్పబోతాడు. అప్పుడే కరెక్ట్గా శ్వేత మళ్ళీ పిలిచేసరికి లోపలికి వెళ్ళిపోతాడు. శ్వేత వాళ్ళ ఇంట్లో పని మనిషి చెప్తూ ఉంటాడనమాట ఇంకా కావ్యతో, అమ్మా మీరు ఇక్కడికి వచ్చారా, అసలు ఏం జరిగిందంటే అని పని మనిషి ఇంకా చెప్తూ ఉంటుందన్నమాట. శ్వేత రాజ్ ఇద్దరు చాలా మంచి స్నేహితులమ్మా. ఈ మధ్య శ్వేత గారికి పెళ్ళయింది. వారి భర్త వారికి ఎప్పుడు గొడవలు అవుతూనే ఉండేవి. అందుకే విడాకుల కోసం రాజ్ బాబుని కలిశారని చెప్పి ఇంకా చెప్తారనమాట పని మనిషి. అదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. అంటే అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే శ్వేత దగ్గరికి వెళ్తుంది కావ్య. కావ్య, I'm sorry, నేను ఈ విషయంలో రాజ్ని చాలా ఇబ్బంది పెట్టాను, కానీ నాకు డివోర్స్ వెంటనే కావాలి కావాలి అని అంటుంది శ్వేత. మీరేమి కంగారు పడద్దు, నేనంతా మాట్లాడతాను అని ఇంకా శ్వేత వాళ్ళ హస్బెండ్ని పిలిపించి మరీ రాజ్ కావ్య మాట్లాడతారు. అయినా ఆయన ఎప్పటికీ ఒప్పుకోడు. అప్పుడే ఇంకా కావ్య అయితే, చూడండి మీరు ఎందుకు తన్ని దూరం పెడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. శ్వేత చాలా మంచి అమ్మాయి, తను ఎంత మంచిదంటే అంత మంచిది, కాబట్టి మీరు అని చెప్పి ఇంకా కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంది కావ్య శ్వేత వాళ్ళ హస్బెండ్ని. ఇంకా వెంటనే శ్వేత వాళ్ళ హస్బెండ్ అయితే కన్విన్స్ అవుతాడు. మేడం thank you madam, ఇప్పటి నుండి శ్వేత నేను బాగా చూసుకుంటాను అని చెప్పి శ్వేత వాళ్ళ హస్బెండ్ ఇద్దరు ఇంకా కలిసిపోతారు. అదంతా చూస్తున్న రాజ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రాజ్ అలా ఇంకా హ్యాపీగా కావ్య వైపు చూస్తూ ప్రేమగా ఇంకా కావ్యని హక్ చేసుకుంటాడు. అదంతా చూస్తున్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.